హాయిగా
హాయిగా మనసింకా స్వేచ్ఛగా
హాయిగా
స్వేచ్ఛగా.
హాయిగా. ఓ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ. ఏం
ఏయ్, ఏమి తనా?
నువ్వు కింద పడిపోయినావు అని అమ్మ ఒకటే ఏడుపు, దేవతల కంటే ఏడుపు. ఓం సత్యమ దోషి వెలుగుమయ నిత్యముదా.
ఈ సత్యం దోశ ఏంది నీ సత్యం దోశ సత్యం దోశ అనే పట్టినావా? ఏ సరే కానీ వాడు కూర్చోంటే ఎవరు నన్ను దొబ్బింది?
నేను కాదు పోవు, నేను కాదు కాదు.
నువ్వు కాదా? ఇంకెవర్రా?
గ్యాలేమో గ్యాలేమో
అంటే నాకేం దయం పట్టిందా?
ఏమో అక్కగారు పైకి వస్తారు, వాళ్ళతో నీ శివతా శివరాత్రి కొండలకు పో.
నిజమే. ఏ నేనాలు పోయేది
ఎంతమంది ఉంటే ఎల్లగొట్టేస్తారు.
ఎవరే ఈడు? ఏ ఎక్కడ నా భార్య
ఆహా నాదా ప్రాణేశ్వర, ఎన్ని జనముల కలయిక కదండి
మా మాకొండమ్మదేవి.
నువ్వు చెయ్యి చేసుకో.
ఏమిరా?
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే సెక్రటరీ ఫోన్ చేసినాడు.
లే దానికి మేమిద్దరం వేసుకుంటే చాలు.
అంత సీన్లే ఆడ భీమి చేస్తావు, నా ఏలు పెడితేనే మనకు కోటా భీమ్ వచ్చేది.
ఎవరు మా ఏళ్ళు పెట్టినా వస్తాయి కోట భీమా.
నీ ఏలు పెట్టు సీతారకాయలు వస్తాయి.
ఏ పోరా పోరు లోపలికి.
నాదా ప్రాణేశ్వర.
మా మాకొండమ్మదేవి, ఎన్ని దినములు అవుతున్నదో కదా మన కలయిక.
అవును ప్రాణేశ్వర,
ఒక్క పాట అయినా పాడి ఒక్క నాట్యం చేసి నా మనసెంత పరవశింపచేయ బామా.
అలాగనే ప్రాణేశ్వర, మీరు అట్లా ఆలోచన కండి నాదా.
అలాగనే బామా.
ఆహా పిలసేనా మదిలో వల్లపే నీదే సుమా, పిల్లసేనా మదిలో వల్లపే నీదే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిల్లసేనా మదిలో వల్లపే నీదే సుమా. ఆ ప్రేమమే దైవమని భవించుకున్నాము, ఆహా ప్రేమమే దైవమని భవించుకున్నాము, లోకమే మనకున్నా ఏకమై ఉందాము, సవైన బ్రతుకైనా జతగా ఉందాము, పిల్లసేనా మదిలో వల్లపే నీది సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిల్లసేన.
ఆహా చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఆహా చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఈ ప్రేమ మారదులే ఆ జ్యోతి ఆరదులే. ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము పిల్లసేనా మదిలో వల్లపే నీవే సుమా. రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిల్లసేనా మదిలో వల్లపే.
అయ్యా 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 అయ్యా
ఏమిరా ఏమి నీకు వచ్చింది?
చలికాలం చెమట అవుతుంది.
ఏ లోపలికి పో, తల్లి కాదు, లోపలికి పో.
ప్రాణేశ్వర, మన ఆటపాటలకు చాలించి నన్ను యొక్క దేవసభకు పిలిపించిన కార్యార్థం ఏమిటో నాతో తెలపండి నాదా.
బామ ఆకుండమ్మదేవి. ఆహా, అలాగనే తెలిపింది, నాలుగించి నువ్వు బామా.
అలాగేనండి.
బామ వినువే బంగారు కోమాలి బామ కొండమ్మ దేవి. ఏ నాది మాటలు వాళ్ళకిచ్చావే బామ కొండమ్మ దేవి. ఆరు మంది కొడుకుల సంపద పాల్గొండలోనా. ఈ ఆరు మంది కోటల సంపద పాల్గొండలోనా మనకు. అవును మామా.
హలో,
ఏమిరా
నేను పొద్దున్నే ఫోన్ చేస్తానంటే కదా, నన్నేంది అడిగేది మీరు?
ఎవర్రా?
నీకే ఫోనా?
నాకా? ఎవరు ఏమంట?
ఎవరో బెంగళూరు వాళ్ళకి సీతారపకాయలు కావాలంటే
లే పోరు నువ్వు, పోరు పొడిచినట్టు చూడు.
నా మాట్లాడు.
ఏ నేను మాట్లాడినని చెప్పురా.
చెల్లేదురే అంటే చెల్లి చెల్లి ఆడేసి పెట్టేసి పో చెత్తకొచ్చినాను.
ఏ పొడిచినానంటే చూడు.
హలో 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 వచ్చేయండి.
ఏ పా ఈడు పా ఏంతో ఈడు.
పాడి పాడు నువ్వు.
అయ్యే పాడుతాండ ఉండు, పాడుతాండ, అయ్యే పాడుతాండ ఉండు.
అయ్యో పాడు స్వామి.
ఏయ్ సీతాపరికాయలు అమ్మిన ఏది ఇదే? నువ్వు ఏంద్ర కంటిన్యూ నువ్వు వస్తే మధ్య బాధ మాకు.
కంటిన్యూ
నా ఏందన్నా సీతారపకాయల? ఏ ఇది కాదు. ఆరు మంది కోడాల సంపాద పాల్గొండలోనా నాకు ముందరు మంది చీతగాళ్ళు రా నా నగరిలోనా.
బామా కొండమ్మదేవి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాల సంపద, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలిగాళ్ళు, ఇన్ని కలిగి ఉండకోని కూడా నీవు ఏడంతస్తుల దాలమాడిలో దిక్కుస్తున్న కారణం ఏమిటి బామా?
అదేమిటి ప్రాణేశ్వర? అవునండి. అవును నాదా. జీతగాళ్ళు. అవును ప్రాణేశ్వర. కూడా అలాగనే తెలుపుతున్న హాలకిచ్చండి నాదా.
అదేమిటి తెలుపు బామా?
జై లక్ష్మీ రమణ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
కట్టి
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
అదేమిటి బామా?
అవును ప్రాణేశ్వర. గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు నాదా, అయ్యో నా ప్రాణనాదా.
అదేమిటి బామా?
అవునండి. గోవింద వెక్కుట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది నాదా పాలగొండలోనా.
ఏటి మాటలు పలుకుతున్నావు బామా?
అవును ప్రాణేశ్వర. గోవింద ఆరు మంది కొడుకుల సంపద మనకే కలిగాను, అయ్యో నా ప్రాణనాదా.
అవును కదా బామా,
అవునండి. గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, మనకు ఆడబల లేదు.
ఆడబాల సంతానం బామా.
అవును ప్రాణేశ్వర.
ఆహా
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ. నాదా ప్రాణేశ్వర, వేలడానికి రాజ్యము ఇక్కడ బంగారు టగటులు, కులము చప్పున ఆరు మంది కుమారుల సంపద నాకి కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక ఆడబాల బాల సంతానము లేక నేను పాలుగుండా పరిపట్నంలో చింతబోతున్నాను కదా ప్రాణేశ్వర.
బామా కొండమ్మదేవి, అవును. ఆహా లేక భామా కొండమ్మదేవి, దీనికి తగ్గ యోచన ఏదైనా చేసి ఉన్నావా?
అదేమిటి నాదా? మన ఇలవేలుపు దైవమైన శ్రీకాద్రి నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపులు కట్టి ముక్కోడు దేవతలకు పూజలు చేసినా గాని యా ఒక్క దేవదేవుడైనా నన్ను కరుణించి మనకొక్క హడబాల సంతానం ఇచ్చినేమో కదా నాదా.
కట్టి అలాగనైతే తక్షణమే బయలుదేరదాం బామా.
అలాగే బయలుదేరిపోదాం పదండి నాదా.
నాడు. ఏ ఏ ఒకటి రెండు మూడు ఆమెలెల్లరా చిన్నాగి రెడ్డి. ఏ రెండు మూడు వైదాములెల్లరా చిన్నాగి రెడ్డి. ఏ హరణ్యవ సంసార వచ్చరా చిన్నాగి రెడ్డి. ఏ పాముల కూర పాలు పోసనే చిన్నాగి రెడ్డి నేను. ఏ చీమల కూర చక్కెర జల్ల చిన్నాగి రెడ్డి అని. ఏ పాలు లేని పసి బిడ్డల కల్లా పాలదానములు చేశా. ఏ మరి ఉగ్గులేని పసి బిడ్డల కల్లా ఉగ్గుదానములే చేశా. భామా కొండమ్మదేవి.